అరవింద బాబు గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఆగిపోయింది అది.
వెరిఫికేషన్ అడిగింది ఇందాక.
మళ్ళీ ఆగింది అది.
ఆగదు.
ఐదు నిమిషాలు వచ్చేది
పురిమి వెంకటరామరెడ్డి గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం.
అదేంది
వచ్చేది
దేనికి?
అదేవిధంగా ఈ పోటీలకి సహకరించిన దాతలందరూ కూడాను ఇంట్లో కూర్చోవాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ కోడెల, జోహార్ ప్రధానమంత్రి మాజీ ప్రధానమంత్రి వాజ్పేయి గారికి. రైతు సోదరులు, ఉమ్మడి కుటుంబ నాయకులు, కార్యకర్తలు, పార్టీ కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మాజీ మంత్రి వర్యులు కన్నా లక్ష్మయ్య గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని రైతుల పండగ,
బ్లర్రర్ వస్తుంది ఏంది?
సంక్రాంతి కంటే ముందే వచ్చిన పండుగ రైతుల పండుగ ఇది. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా విజయవంతం చేస్తున్న రైతు సోదరులకు అందరూ కూడా మరొకసారి పాదాభివందనం చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మొదలు పెట్టడానికి డాక్టర్ కోడెల గారు ఇక్కడ లేకపోయినా కానీ కోడెల గారు స్మరించుకుంటూ మనం అందరం కూడా ఈ కార్యక్రమాన్ని ఎడ్ల ప్రదర్శన కార్యక్రమాన్ని ఇక్కడ మొదలు పెట్టడం జరుగుతుంది.
వచ్చేది అవి.
ఈ కార్యక్రమానికి ఆర్థిక పరంగా కష్టమైన ఎన్ని కష్టాలను వచ్చి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని మన నాయకులందరూ కూడా ప్రేరేపించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో ఏదైతే రైతుల పండుగ ఇంతమంది ఇక్కడ చేసుకున్నామో మన సీనియర్ నాయకులు వేలుపల్లి నరసయ్య గారు కానీ కళ్యాణ్ రమేష్ గారు కూడా వీళ్ళు ఎన్నోసార్లు ఇక్కడ ఎద్దుల పందాలు ఏర్పాటు చేయడం జరిగింది.
నువ్వు చూస్తున్నావా? ఎవరో ఇద్దరు చూస్తున్నారు.
కాబట్టి అందరి ఆశీస్సులతోటి మరి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేస్తున్న ఆర్గనైజర్స్ అందరూ కూడా కొన్ని తమ్మయ్య గారికి, మరి బండాలపల్లి విశ్వేశ్వరరావు గారికి, కళ్యాణ్ తాండవ్ గారికి, మరియు సొసైటీ చైర్మన్లకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఘనంగా జరుగుతుందంటే నిజంగా రైతులందరూ కూడా ఎంతో సంతోషించాలి. ఇటువంటి కార్యక్రమానికి హాజరవడానికి రైతులు కూడా ఎంతో ఉత్సాహంగా ముందుకు రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మన ప్రియతమ నేత ముఖ్యమంత్రిగా, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మాన్యశ్రీ అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా మరి ఎద్దుల ప్రదర్శన ఏర్పాటు చేయడం నాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో మూడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి హలో ఆశీస్సులు దీవెనలు ఇచ్చిన రైతు సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ఆశీస్సులతోనే ఇవాళ ఉమ్మడి కుటుంబం ఏర్పడింది. మీ ఆశీస్సులతోనే ఇక్కడ నరసరావుపేట అరవింద బాబు ఎమ్మెల్యే అయ్యాడు. మీ ఆశీస్సులతోనే నారా చంద్రబాబు నాయుడు మళ్ళీ నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. కాబట్టి అదేవిధంగా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా మీ అందరి ఆదర అభిమానంతో ఆంధ్ర రాష్ట్రంలో పాడి పంట బాగుండాలి, పాడి పంట బాగుంటే వ్యాపారాలు బాగుంటాయి, రెండు బాగుంటే చదువుకునే బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి కాబట్టి ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకటే చెప్పారు, మా ఆశయం అంతా కూడా ఈ ఐదేళ్లలో ఏడు లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలి. ఈ ఉద్యోగాలన్నీ కూడా రైతు సోదరుల యొక్క బిడ్డలకే ఉద్యోగాలు వస్తాయి.
చూడు ఎట్ట వస్తుందో లైవ్ ఎట్ వస్తుంది లైవ్ ఎట్ వస్తుంది.
ఒకసారి ఆలోచన చేయండి. రైతు సోదరుల బిడ్డలందరూ కూడా ఎంతో బాగా చక్కగా చదువుకుంటున్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే రైతు సోదరులు ఎప్పుడు కూడా నవ్వుతూ చక్కగా చిరునవ్వుతూ ఉండాలని ఆలోచనతో నారా చంద్రబాబు Naidu గారు రైతుల పక్షపాతిగా పవన్ Kalyan గారు మీరందరూ కూడా పట్టుదలతోటి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేయమని కోరుతూ ఉన్నారు.
Omkar the creator, Omkar the creator nine, Omkar the creator nine, the creator nine
కాబట్టి రైతు సోదరులందరూ కూడా పల్లెలు బాగుండాలి, పాడి పంట బాగుండాలి, మన పశువులు బాగుండాలి.
nine.
మనం చేసే ప్రతి పండగ ప్రకృతి దగ్గరలో ఉండే పండగ, సంక్రాంతి పండగ కానీ, ఉగాది పండగ కానీ, అదేవిధంగా ఎడ్ల ప్రదర్శన కానీ, ఇవన్నీ కూడా ప్రకృతి దగ్గర ఉండే పండుగలు కాబట్టి మనం ప్రకృతిని ప్రేమిస్తాం, జంతువులు ప్రేమిస్తాం.
ఇదిగో ఏది నడుస్తుంది దగ్గర?
అందువల్ల వాటందరూ కూడా గౌరవంగా మంచి కంటే గౌరవాన్ని ఇచ్చే పండుగలన్నీ కూడా పశువులు ఎక్కువ గౌరవం ఇస్తుంటాం.
లైవ్ నడుస్తుంది, ఎట్ వస్తుంది?
రైతులందరూ కూడా మనతో పాటే పశువులు మన ఇంట్లోనే ఉంటాయి, మనతో పాటు తిని మనతో పాటు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి పాడి పంటని కాపాడుకుంటూ ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా చేసుకుంటూ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చుకుంటూ అమరావతి రాజధాని నిర్మించుకుంటున్నాం, పోలవరాన్ని కట్టుకుంటున్నాం.
ఎందుకు వస్తుందట?
అదేవిధంగా ఎక్కడ చూసినా కానీ చదువుకునే బిడ్డలకి పరిశోధన గవర్నమెంట్ రావడం జరిగింది. ఇవాళ శరవేగంతో మన ప్రీతం నేత నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతోటి నారా లోకేష్ బాబు ఆలోచనతో ఇవాళ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది.
ఇది బాగానే వస్తుంది.
కాబట్టి మనం అందరం కూడా రైతు సోదరులందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఎప్పుడు చిరునవ్వుతోటి బయటకు వస్తూ ఉండాలని చెప్పి ఆలోచనతో ఈ రైతుల పండగ, పశువుల పండగ, పశు ప్రదర్శన కాబట్టి ఈ కార్యక్రమానికి ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన మన కమిటీ నాయకులందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి కష్టం అనుకున్నా కానీ ఇష్టంగా మన కన్నా లక్ష్యంగా రావడమే మా అదృష్టంగా భావిస్తూ వారికి మరొకసారి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం. వర్ధిల్లాలి ఉమ్మడి కూటమి, వర్ధిల్లాలి టీడీపీ జనసేన బీజేపీ ఐక్యత, వర్ధిల్లాలి రైతు సోదరుల ఐక్యత. జై జవాన్, జై కిసాన్.
వీరవల్లి వంశీని ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు
పూజా కార్యక్రమం
జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన పోటీలు ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సత్తెనపల్లి శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, పెద్దలు, గౌరవనీయులు పూజ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
సభాధ్యక్షులు కొల్లి బ్రహ్మయ్య గారు, నరసరావుపేట మీ ప్రీతమ శాసనసభ్యులు అరవింద బాబు గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులు, ఈ ఎడ్ల పందాల్లో పార్టిసిపేట్ చేయడానికి విచ్చేసినటువంటి పశు పోషకులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సంతోషం. మరి నాకన్నా ముందు మాట్లాడినటువంటి పెద్దలందరూ కూడా ఈ స్టేడియం మరి కోడెల శివప్రసాద్ గారు ఉన్నప్పుడు ప్రారంభోత్సవం చేసుకొని అప్పటి నుంచి కూడా ఈ స్టేడియంలో అనేక కార్యక్రమాలు చేస్తూ ఉండేవారని, మరి వారి తర్వాత దురదృష్టం వారు మన మధ్యలో లేకపోవడం, వారి తర్వాత వారి ఆనవాయితీ పోకుండా మరి మిత్రులు అరవింద బాబు గారు మరి నియోజకవర్గంలో ఎంతో కష్టపడుతూ మరి వాళ్ళ ఎడ్ల పందాలు నిర్వహించడం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు, ఎడ్లని పోషించడం కూడా సామాన్యమైనటువంటి విషయం కాదు. నేను కూడా కొంతకాలం ఎడ్లని పోషించాను, పందాల్లో కూడా పార్టిసిపేట్ చేశాను రెండు వేల పద్నాలుగుకు ముందు. నాకు తెలుసు ఎడ్లని పోషించడంలో ఉన్నటువంటి కష్ట నష్టాలన్నీ కూడా. ఇవాళ ఒంగోలు జాతి మరి నశించిపోతున్నటువంటి సమయంలో మరి ఆ ఒంగోలు జాతిని, ఒంగోలు జాతి అంటేనే మన భారతదేశ ప్రతిష్ట.
ఇరవై రెండు వేలు.
ప్రపంచం మొత్తం మీద కూడా ఒంగోలు జాతికి ఉన్నంత ఆదరణ ఏ జాతికి లేదు,
డాక్టర్ కడియాల వెంకటేశ్వర గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం.
ఏ జాతికి లేదు పశుపోషణలో. మరి అటువంటిది ఆ ఒంగోలు జాతి నశించిపోకుండా మరి ఇటువంటి సందర్భాల్లో మనకి సంక్రాంతి వచ్చిందంటేనే మనకి పండగ పండగ పంటలన్నీ కూడా ఇంటికి వస్తూ ఉంటాయి, కొత్త బంధువులు వస్తూ ఉంటారు.
లలిత్ గారిని కూడాను.
మరి వారందరికీ కూడా గ్రామాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో అనేక రకాలైనటువంటి గ్రామీణ క్రీడల్ని మరి జరుపుకుంటూ ఉంటాం. ఇందులో సందర్భంగా మరి ఎడ్ల పందాలు కానీ, కోడి పందాలు కానీ, కబడ్డీ టోర్నమెంట్లు కానీ, ఖోఖో టోర్నమెంట్లు కానీ, వాలీబాల్, అనేక రకాలైనటువంటి ఆటలు జరుపుకుంటూ ఉంటాం. సంక్రాంతి అంటేనే మనకి మన తెలుగువారి సంస్కారానికి, సంస్కృతికి ఒక ప్రతీక. మరి అటువంటి సందర్భంగా ఇవాళ ఈ నరసరావుపేటలో మరి అరవింద బాబు గారి ఆధ్వర్యంలో, అలాగే ఎంపీ గారి ఆశీస్సులతో మరి మరి ఈ కార్యక్రమం మొత్తం కూడా మూలం సాంబశివరావు కర్త కర్మ క్రియగా నడిపిస్తూ ఉన్నారు. అలాగే ఈ కార్యక్రమానికి మరి పోలీసు వారు కూడా డిఎస్పి కానీ సిఐలు కానీ అందరూ కూడా మరి సహకరిస్తూ అనేక మంది, ముఖ్యంగా గోకుల సీతారామయ్య గారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ ప్రైజెస్ అన్ని కూడా ఇవ్వటానికి మరి వారు ముందుకు వచ్చినందుకు ఇంత భారీ ఎత్తున ఈ నిర్వహణలో సహకరించినటువంటి నరసరావుపేటలో ఉన్నటువంటి పార్టీ నాయకులకి మరి వాళ్ళ ఉమ్మడి ప్రభుత్వంలో కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రైతు సంతోషమే ప్రభుత్వ ప్రధాన కర్తవ్యంగా పనిచేస్తున్నటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాం. రైతుకి ఏ కష్టం వచ్చినా కూడా నేనున్నాను అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ముందుకొచ్చి వారిని ఆదుకుంటున్నటువంటి విషయం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే సూపర్ సిక్స్ లో భాగంగా అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు ప్రామిస్ చేశామో, మరి దాంట్లో భాగంగా రెండు విడతల కేంద్ర ప్రభుత్వం రెండు రెండు సార్లు రెండు రెండు వేలు వేసినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం రెండు ఐదు వేలు కలిపి మొత్తం ఇప్పటికీ పద్నాలుగు వేల రూపాయలు రైతు ఖాతాలో వేసిన విషయంలో కానీ, పత్తి కొనుగోలు విషయంలో కానీ, మిర్చి కొనుగోలు విషయంలో కానీ, అలాగే ధాన్యం కొనుగోలు విషయంలో కానీ రైతుకి అండగా నిలబడుతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో మరి ఇటువంటి మంచి కార్యక్రమాలు తలపెట్టినటువంటి అరవింద బాబు గారికి, వారికి సహకరించినటువంటి నరసరావుపేటలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు వచ్చిన పెద్దలందరూ కూడాను డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, కన్నా లక్ష్మీనారాయణ గారు, గుప్తా గారు, డాక్టర్ కడియాల వెంకటేశ్వరరావు గారు అందరూ కూడా మన ఎడ్ల పోటీల్ని ప్రారంభించడానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడాను గ్రౌండ్ లోకి వెళ్ళి మన శాసనసభ్యులు అరవింద బాబు గారికి, కన్నా లక్ష్మీనారాయణ గారికి ప్రారంభ ఎడ్ల పోటీలు ప్రారంభించడానికి సహకరించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
పూజా కార్యక్రమం నిర్వహించి ఈ జత యజమానికి గిఫ్ట్స్ బహుకరిస్తున్నారు. ఆ జత యజమాని సత్కరించడం గిఫ్ట్ మరియు త్రికోటేశ్వర స్వామి వారి యొక్క ప్రసాదం జ్ఞాపిక వాటిని బహుకరించి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా చదలవాడ అరవింద బాబు గారు, గౌరవ శాసనసభ్యులు నరసరావుపేట, గౌరవ శాసనసభ్యులు సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ గారు, గుప్తా గారిని పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.
ఇప్పుడు ఈరోజు పాల పాలపళ్ళ విభాగం పోటీల్ని ప్రారంభించడానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కన్నా లక్ష్మీనారాయణ గారిని, అదేవిధంగా చదలవాడ అరవింద బాబు గారిని, కడియాల వెంకటేశ్వరరావు గారిని, గుప్తా గారిని, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ మీరావాలి గారిని,
ఏ ఛానల్?
తెలుగుదేశం పార్టీ నాయకులను, నియోజకవర్గ నాయకులను అందరూ కూడాను
Singam and village show.
బరిలోకి వెళ్లి ఎడ్ల పోటీల్ని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
బాబు సాధ్యమైనంత తక్కువ మంది రావాలి, ఎక్కువ మంది రావద్దు. అవి కొత్త జత బెదురుతాయి.
సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు, చదలవాడ అరవింద బాబు గారు, అదేవిధంగా ఏలూరి ప్రసాద్ గారు విచ్చేస్తున్నారు. వారికి కూడా ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
ముందుకొచ్చి పూజా కార్యక్రమించాలండి. ముందు బండ ముందుకొచ్చి పూజా కార్యక్రమం నిర్వహించి ఆ జత యజమాని సత్కరించి గిఫ్ట్స్ బహుకరించి తరువాత ఈ జతను ప్రారంభించడం జరుగుతుంది. కార్యక్రమం సాంబశివరావు గారు చెప్తారు. Okay sir. బాబు దూరంగా ఉండాలి మీరు. బాబు మీరు యువతలకు రండి.
దయచేసి అతిథులకు సహకరించండి, దయచేసి అతిథులకు సహకరించండి.
బాబు ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతుంది, కొత్త జత
శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు, అరవింద బాబు గారు వచ్చేసారు. వారికి సహకరించవలసిందిగా కార్యకర్తలు మనవి చేస్తా ఉన్నాం.
కొబ్బరికాయలు కొట్టి పోటీల్ని ప్రారంభిస్తా ఉన్నారు మన శాసనసభ్యులు అరవింద బాబు గారు. అదేవిధంగా సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా కడియాల వెంకటేశ్వరరావు గారు, గుప్తా గారు, ఆలపాటి శ్రీనివాసరావు గారు, రామిరెడ్డి గారు, సాంబశివరావు గారు, ఏలూరి ప్రసాద్ గారు, వేములపల్లి వెంకటనరసయ్య గారు, మేధావి గారు, అందరు కూడాను కన్నా లక్ష్మీనారాయణ గారిని సత్తెనపల్లి శాసనసభ్యులు లక్ష్మీనారాయణ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. ఎడ్ల నిర్వాహకులకి ఇచ్చే దానా పంచల్ని ఇటు ఇవ్వాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. రెండు రెండు ఉండయ్యా.
ప్రతి జత యజమానికి కూడా దానా గిన్నెలు, జ్ఞాపిక మరియు ప్రసాదం బహుకరించడం జరుగుతుంది. జత యజమాని సత్కరించి ఈ జత యజమాని సత్కరించి బహుకరించవలసిందిగా గౌరవనీయులు చదలవాడ అరవింద బాబు గారిని, కన్నా లక్ష్మీనారాయణ గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానితులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.
కాశానా?
మీరు తాళ్ళు పట్టుకున్నారు, గట్టి పట్టుకోండి. మీరు ఎటు పక్క కాల బాగుండే మీరు పోండి.
ఉన్నారు ఉన్నారు.
ఈ కార్యక్రమాన్ని వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా సమాచారాన్ని అందజేయడానికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నిర్వాహకుల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణ పాటించాలి, దూరంగా ఉండాలండి అందరూ కూడా. ఈ విభాగమునకు సమయము పది నిమిషములు. టీం ఆరుగురు మూడు చెన్నాకులను ఉపయోగించాలి. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడు తీసి రాడు మార్చాలి. సైడ్ లైన్ దాటి ఏమాత్రం బండ బయటకు వెళ్ళినా సరే తోడిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది. టీం ఆరుగురు కూడా సమయం పూర్తయ్యే వరకు వారే ఉండాలి. మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు. అదేవిధంగా బ్యాట్జీలు పెట్టుకున్నా ఏం చేసినా ప్రాంగణంలోని ఇతరులు ఎవరు మాత్రం రాకూడదు. క్రమశిక్షణ పాటించాలి. జత యజమాని ఒకరికి మాత్రమే అనుమతి. వారు కూడా సైడ్ లైన్ అవతల ఉండి వారి సలహాలు సూచనలు చెప్పుకోవచ్చు. త్వరగా క్లియర్ చేయాలి. ఇప్పటికే కాలక్షేపమైంది, చాలా సేపటి నుంచి ఆయన పెట్టమైంది. ఎంతసేపు ఉంచకూడదు, సహకరించాలి ప్రతి ఒక్కరు కూడా. ఇంకా దాదాపుగా ఇప్పుడు ప్రస్తుతం ఒక జత కూడా ప్రదర్శన పూర్తి కాలేదు. ఇంకా నూట ఇరవై పైన జతలకు ఇంకా ప్రదర్శన నిర్వహించాలి.
కుర్రా పాండురంగారావు గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. ఎడ్ల జత దగ్గరికి రావాల్సిందిగా కుర్రా పాండురంగారావు గారిని ఎడ్ల యజమానికి మెమంటో అదేవిధంగా శాలువా తో సత్కరించవలసిందిగా కుర్రా పాండురంగారావు గారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ రోజు పాల పళ్ళ పోటీలకి అన్ని ప్రైజుల్ని బహుకరించినటువంటి గోకుల సీతారామయ్య గారి ఫ్యామిలీ నుండి కుర్రా పాండురంగారావు గారు ఇచ్చేశారు. వారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
బహుమతి దాత వారిని ఆహ్వానిస్తున్నాము. అన్న సదన
కుర్రా పాండురంగారావు గారు
బాబు పంతుంది అది. ఏ నువ్వు ఆగనైనా, నీ విజృంభణ ఇప్పుడు కాదు, నువ్వు ఆగు, ఎదురుతున్నావు.
రండి. మెమంటో శాలువా
అవి కొత్త గిత్తలండి, ఎంతసేపు ఉంచకూడదు.
ఎడ్ల యజమానిని ఈ ఎడ్ల యజమానిని ముందుకు రావాల్సింది ఆహ్వానిస్తా ఉన్నాం. వెళ్ళండి, మీరు అక్కడికి వెళ్ళండి. పాండురంగారావు గారు వస్తున్నారండి. డాక్టర్ గారు పాండురంగారావు గారు వస్తున్నారు.
రమ్మనండి
మా మెమంటో ఇవ్వయ్య పాండురంగారావు గారికి.
ముందుకు వచ్చేయాలి. బాబు మీరు తప్పుకోండి, తల ఒక మాట మాట్లాడమాకండి, మీరంతా తప్పుకోవాలి, యువతలు రావాలి.
మెమంటో పాండురంగారావు
కాడి ముందు మెమెంటో గిఫ్ట్ బహుకరణ, అదేవిధంగా ప్రసాదం బహుకరించాలి.
ఈరోజు పాలపల్ల విభాగాన్ని స్పాన్సర్ చేసినటువంటి గోగుల సీతారామయ్య గారి ఫ్యామిలీ నుండి కుర్ర పాండురంగారావు గారు ఎడ్ల యజమానికి మెమంటాన్ని బహుకరిస్తా ఉన్నారు. అదేవిధంగా శాలువాతో సత్కరిస్తా ఉన్నారు. వారికి ధన్యవాదాలు పాండురంగారావు గారికి. దయచేసి గ్రౌండ్ లో ఉన్న వాళ్ళందరూ కూడాను బయటకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. గ్రౌండ్ లో ఉన్న వాళ్ళందరూ కూడాను వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
బాబు మీరంతా తప్పుకోవాలి.
మీ అందరితో మాట్లాడిస్తారు. అందరూ రెడీ.
ఏమంటే పోటీ జరిగేటప్పుడు మాత్రం ఎవరు కూడా మైక్ ఆన్ చేయకూడదు. పోటీ జరిగే సమయంలో ఓన్లీ ప్రాంగణంలో మైక్ మాత్రమే పనిచేయాలి. దయవుంచి
ఏం సీనన్నా?
మీరు ఏదైనా ఉంటే దప్పుకి దప్పుకి మధ్యలో ఉంటే కార్యక్రమం చేయండి.
ఏం లేదు.
దయచేసి బరిలో ఉన్న వాళ్ళందరూ కూడాను బయటకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
త్వరగా అందరూ తప్పండి.
టైం అవుతుంది, అందరూ రావాలి.
ఆహ్వానితులందరినీ కూడా వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఇతరులు ఎవరు ప్రాంగణంలో ఉండకూడదు. కమిటీ పర్యవేక్షకులు ఉన్నారు, వారు తప్ప ఇతరులు ఎవరు ఉండకూడదు. మీరెవరు? మీ ఇద్దరు ఎవరు? అటు వెళ్ళిపోండి, వెళ్ళాలి. అటువైపు కానీ ఇటువైపు కానీ వెళ్ళిపోండి. ఎవరు ఉండదు. నీళ్ళు చింపుకోవాలంటే అటువైపే, ఇటేం ఉండదు. వెళ్ళాలి అందరు.
ఈ పోటీలకు సహకరించిన దాతలందరూ కూడాను వేదిక మీద కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. జాతీయ స్థాయి ఎడ్ల పోటీలకు సహకరించిన దాతలందరూ కూడాను వేదిక మీద మనం కేటాయించిన సీట్లు ఆశీర్లు కావాల్సిందిగా కోరుతా ఉన్నా.
ఏందిరా?
బాబా ఇతరులు ఎవరు?